శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో పదిహేనవ రోజు శుక్రవారం వాగు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప సన్నిధిలో సలిపిరెడ్డి పార్వతి వారి కుమారులు నాగధర్మ సాయి కుమార్ ధర్మపత్ని భవానీచే అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించామని సేవా సమితి అధ్యక్షులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహిస్తామని, అందులో భాగంగా ఈ సంవత్సరం నలభై ఒక్క రోజుల పాటు శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ఈ దేవాలయంలో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమం సేవా సమితి సభ్యుల పర్యవేక్షణలో అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు మరియు భక్తులకు అన్నప్రసాదం వితరణ చేశామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనామవస్వస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానస్త్రవన్నోతవిస్సీదారం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. అయ్యా, ఈరోజు పదిహేను రోజు మన వీరాంజనేయ స్వామివారి దేవస్థానం ప్రాంగణంలో ఏం చేసుకున్న అయ్యప్ప స్వామి నందు శ్రీ హరిహరయ్యప్ప సేవా సమితిని గ్రూప్ నిర్మించుకున్నామండి. ఆ గ్రూప్ నెంబరు సభ్యుడు అయిన ఇంటి పేరు ఏంటన్నా సలిపిరెడ్డి, మీ అమ్మగారు సలిపిరెడ్డి పార్వతి గారు, వారి కుమారుడు నాగధర్మ నాగసాయి నాగధర్మ సాయి కుమారు భవాని, వారి పిల్లలు వారి కుటుంబాల సభ్యులతో కలిపి ఈరోజు అయ్యప్పలకి, శివస్వాములకు, భవానీలకు అన్నసంతర్పణ కార్యక్రమం చేస్తున్నారండి. ఆ కుటుంబం చల్లగా ఉండి నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో, సిరి సంపదలు, సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి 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 అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. ఆ స్వామి కుటుంబం చల్లగా ఉండాలి. స్వామి స్వామి స్వామి. అయ్యా, పాస్ తీసుకుని అక్కడి నుంచే. ఓకే, నిదానంగా పదండి.
ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప. స్వామియే అయ్యప్ప అయ్యప్పో స్వామియే. స్వామియే అయ్యప్ప అయ్యప్పో స్వామియే. స్వామియే అయ్యప్ప అయ్యప్పో స్వామియే. స్వామియే అయ్యప్ప అయ్యప్పో స్వామియే.
నమః హరి ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాసరావు అండి. మన వాగు సెంటర్ వేయించేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో శ్రీ హరిహరయ్యప్ప సేవా సమితి ఆ గ్రూప్ నిర్మించుకున్నామండి. ఆ గ్రూపులో భాగంగా ఈ రోజు ఇంటి పేరు సలిపి గోత్రం శివగోత్రం ఇంటి పేరేంటి?
నాగధర్ సలిపిరెడ్డి. సలిపిరెడ్డి శివగోత్రం. సలిపిరెడ్డి.
సలిపిరెడ్డి.
శివగోత్రం.
అమ్మ అమ్మగారి పేరు పార్వతి గారు, వారి కుమారుడు నాగధర్మ సాయి కుమారు భవాని దంపతులు వాళ్ళ పిల్లల చేత ఈ రోజు శివస్వాములకు, భవానీలకు, అయ్యప్పలకు అన్న సందర్భ కార్యక్రమం జరుగుతుంది.
పార్వతి. నాగధర్మ సాయి కుమార్. భవాని.
ఈ కుటుంబం చల్లగా ఉండి నిండు నూరేళ్ళ ఆరోగ్యాలు, సిరి సంపద, సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అయ్యప్ప స్వామి కరుణాకర్ సెలవేలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, స్వామి శరణమయ్యప్ప స్వామి.
Like, subscribe and press the bell icon for new updates.